అనుకోకుండా కాఫీకి దెక్కడం జరిగింది అదే కాఫీకే జాతీయ రథం మీద కొంచెం ముందుకెళ్ళి ఉంటే రోడ్డు మీద చంపేసేవాళ్ళే అనేక మార్లు ఈ రెండు అనేక మార్లు ఈ రెండు మాసాల నుంచి కూడా మా మీద దాడులు చేయడానికి ఉందని చెప్పి ఇవాళ శ్రీనివాసరావు కానీ అలానే మధు ఆ సోదరుడు మధు కూడా అనేక సార్లు పోలీసులు కూడా తెలియజేయడం జరిగింది అయినప్పుడు కూడా ఎటువంటి చర్యలు లేవు మరి ఇవాళ ఏదైతే గింజపల్లి శ్రీనివాసరావు మీద హత్యాత్ర జరిగిందో ఆ ముత్తాయిలు తండ్రిని చెప్పిన ముద్ద కొడుకు మీద ముద్దాయిగా ఉన్నారు కొడుకు మీద దాడులు చేసిన వాళ్లే ఉన్నారు కాబట్టి తప్పకుండా పోలీసులు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా దాడులు ఉండవు హింస అనేది ఉండదు అని చెప్పి ఒక పక్క ముఖ్యమంత్రి గారు మరి స్టేట్మెంట్స్ ఇస్తా ఉన్నారు అయినప్పుడు కింద స్థాయి కింద క్షేత్రస్థాయిలో ఆ విధంగా జరగట్ల ఇవాళ ఎమ్మెల్యేలు కానీ కింద నాయకులు కానీ అందరూ కూడా ప్రోత్సహిస్తారు హింసను ప్రోత్సహిస్తూ ఉన్నారు దాడులను ప్రోత్సహిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ సిపి అంటే కొట్టిరండి అని చెప్పి అన్ని నియోజకవర్గాల్లో ప్రోత్సహిస్తూ ఉన్నారు కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ దాడుల్ని మరి ప్రోత్సహించుకునే అన్ని దాడులు ఆపాలి లేకపోతే మేము కూడా మరి ప్రతిచర్య ఉంటుంది మాకు కూడా తప్పకుండా అటువంటి దాడులు లేకుండా ఆపాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం ఇవాళ ఏదైతే గింజపల్లి శ్రీనివాసరావుని రాత్రి హత్యాత్యం చేశారో మరి వారి మీద పీడీ యాక్ట్ కూడా పెట్టాలి మళ్ళీ మళ్ళీ ఇటువంటి దాడులు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం అదే గ్రామంలో మధు ఉన్నాడు ఆ సోదరుడు మధు మరి వీరు కూడా ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో పద్నాలుగు సంవత్సరాల క్రితం వారి తండ్రి ఏదైతే హత్యగావించబడ్డారో దాని సాక్షిగా ఉన్నారు మరి ఆ పోలీస్ ఛార్జ్ షీట్లో సాక్షిగా ఉంటే ఆ పోలీసు వేసిన ఛార్జ్ షీట్లో ఈ సాక్షి ఇతని సాక్షిగా ఉన్న కొడుకులు కూడా పేరు చేసేసారు సిబిసిఐడి వాళ్ళు కాబట్టి సిబిసిఐడి ఆ రోజు వేసిన కేసుని తీసివేసి మళ్ళీ పోలీసునే ఈ కేసుని తిరిగి విచారించి ఎవరైతే ముద్దాయిన ఉన్నారో ఎవరైతే గింజపల్లి వేరేగానే చంపిన నిజమైన ముద్దలు ఉన్నారో మరి వారిని ఆ పోలీసు తిరిగి దీని కేసును విచారించి ఆ సిబిసిఐడి కేసుని లేకుండా ఇవాళన్న పోలీసు ఇవాళన్న తెలుగుదేశం ప్రభుత్వం ఆ కేసును విచారించి ఆ దోషులను శిక్షించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం మాకు నిజం కావాలి శిక్ష ఎవరైతే చంపారో వారి మీద శిక్ష పడాలని చెప్పి కోరుకుంటున్నాం సిబిసిఐడి చేసిన కేసులో చాలా మంది సాక్షులను తీసేశారు మరి వారు కుమారుణ్ణి తీసేశారు సాక్షులుగా సొంత కుమారుని సాక్షిగా తీసేశారు అంటే సిబిసిఐడి వేసే కేసు తీసివేయాలని ఉద్దేశంతో మరి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా హైకోర్టులో కేసులు వేసి వారి కుమారుడు శ్రీనివాసరావు హైకోర్టులో కేసు వేసి ఆ సిబిసిఏడి కేసు మాకు వద్దు పోలీసు వేసిన కేసుని విచారించాలని చెప్పి వారి కుమారుడు కూడా పోరాడుతూ ఉన్నారు గత పది సంవత్సరాల నుంచి కాబట్టి తప్పకుండా పోలీసు దీన్ని మరి దీన్ని తిరిగి విచారించి కేసుని నిజమైన దోషుల మీద శిక్ష పడేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తాం ఇప్పటికే చాలాసార్లు అంటే దీని మీద నిజంగా ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి గారి హింసని మేము ప్రోత్సహించో ప్రజలందరినీ కూడా సామరస్యంగా ఉంచో ఎక్కడ దాడుల్లో గతం గత ప్రభుత్వం లాగా ఉండవని చెప్పాను చెప్తున్నాను తప్ప న్యాయంగా గత ప్రభుత్వం మా మా దగ్గర మా ఏరియాలో ఎక్కడ దాడులు ఒక ఎఫ్ఐఆర్ కూడా లేదు అటువంటి వాళ్ళు దాడులు జరుగుతుంటే మరి ప్రభుత్వం చూస్తూ ఉంటుంది వాళ్ళ ఫార్టీ వన్ కే అసలు వాళ్ళ శేషం పేరు ఇవ్వడం తదితరుడు ఒక మహిళ ముస్లిం మహిళని ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి ఆవిడని విశేషంగా విశేషంగా కొట్టారు ఈ విధంగా కొట్టిన వాళ్ళ మీద కూడా శేషం మేలు అలానే అనేక రకాల ఇల్లు ధ్వంసం చేశారు ఇవాళ పార్టీ ఆఫీసు ఉత్సవంలో పార్టీ ఆఫీసు పార్టీ ఆఫీసు మీద టీవీ ధ్వంసం చేశారు జెండా దిమ్మిని ఎరగొట్టారు ఇంతవరకు ఎఫ్ఐఆర్ లేదు అరెస్ట్ కాదు ఎఫ్ఐఆర్ లేదు అదే ఏంటని సీఏ గారిని అడితే ఎఫ్ఐఆర్ కడతానా అండి కడతానా అని చెప్పి దాదాపు నల్ల రోజు నుంచి ఆయన వేచి చూస్తారు ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వాల వైఎస్ఆర్ కార్యాలయం మీద దాడి చేస్తే మండల హెడ్ క్వార్టర్స్ లో ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాల ఈ రోజు కూడా అది పరిపాలన అలా ఉంది ఆ రోజు అక్కడ జెండా దిమ్మిని ఫ్లెక్సీని కూడా దీని చేయడం జరిగింది ఇవాళ మహిళల్ని ఇదే నవాపాడ గ్రామంలో ఎలక్షన్ కౌంటింగ్ అయినంత మర్నాడే ఇదే ఇదే గ్రామంలో నవాపాడ గ్రామంలో ఒక మహిళల మీద ఏ విధంగా దాడి చేసేస్తూ చూడండి అలానే వీరయ్య గారు వీరయ్య గారి విగ్రహాన్ని తల కొట్టేశారు విగ్రహాన్ని పోలంపల్లి పోలంపల్లి గ్రామంలో తాటేపల్లి రవి గారిని సర్పంచ్ సొసైటీ అధ్యక్షుడు ఆ తండ్రి ఏనాడో ముప్పై సంవత్సరాల క్రితం ఆయన సిపిఐ లీడర్ ఆయన ఆయన మీద కూడా తల తల శిలాపలకాన్ని వేరగొట్టాను అలా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఆ విగ్రహాన్ని కూడా సుత్తులతో సుత్తులతోటి మొత్తం ధ్వంసం చేశారు దగ్గరపడి కాన్స్టిట్యూన్సీలో ఇన్ని రకాల విధ్వంసకాండ జరుగుతూ ఉంది ఎన్టీఆర్ జిల్లా దగ్గరపడి కాన్స్టిట్యులు దీనికి కారణం మరి అనేక మంది ఎవరైతే రౌడీ ఉన్నారో ఎవరైతే వెనకాలన్నారో వారి మీద వెంటనే పోలీసు మరి తప్పకుండా పోలీస్ కమిషనర్ కానీ ఐజీ కానీ ఇవాళ డీజీపీ గారు కానీ తప్పకుండా దీని మీద చర్య తీసుకోవాలని ప్రభుత్వం కోరుతున్నాం రాత్రి జరిగిన దాడుల మీద మరి ఎవరైతే దాడి చేశారు వారిని అరెస్ట్ చేశారు వాళ్ళకి ఎప్పుడు వార పది రోజులు మళ్ళీ బెయిల్ వస్తుంది అలా కాకుండా ఆ గ్రామం ఆ ఈ కేసు మర్డర్ కేసు ఏదైతే వాళ్ళ విచారంలో ఉన్న మర్డర్ కేసు తేరేంత వరకు కూడా ఈ ముద్దాయిల్ని మన పీడీ యాక్ట్ పెట్టి గ్రామంలో రాకుండా ఉంటే ఆ గ్రామంలో శాంతి శాంతియుతంగా ఉంటుంది ఆ గ్రామం లేకపోతే మళ్ళీ శ్రీనివాసరావు మీద వాళ్ళ తమ్ముడు మధు మీద అలానే ఇక్కడ ఇక్కడ సొసైటీ అధ్యక్షుడు చెరువు సొసైటీ అధ్యక్షుడు దీని మీద ఎవరిని కూడా మరి ఇవాళ వదిలించే పరిస్థితి లేదు కాబట్టి తప్పకుండా దీని మీద న్యాయ గట్టిగా జరగాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు